అమ్మా జగన్మాత, ఏదో ఒక దారి చూపించమ్మా.
మేమే వారిని ఈ ద్వారం లోపలికి పంపించాము కాబట్టి మేమే వారిని ఈ ద్వారం నుంచి బయటికి తీసుకొస్తాము. మంత్రిగారు, ఇదే ఒక్కగానొక ధర్మ మార్గం.
మహారాజా,
చూడండి, మమ్మల్ని ఈ మార్గంలో వెళ్లకుండా ఆపడానికి మీరు ప్రయత్నం చేయకండి.
అస్సలు ఆపు మహారాజా. మీ ఆదేశాన్ని అన్ని విధాలా ఖచ్చితంగా పాటిస్తాము. మీరు మీరు మహారాజులు, మేము మిమ్మల్ని ఎలా ఆపగలం?
అంటే వెళ్ళి తీరాల్సిందే అనమాట. మేం వెళ్ళి తీరాల్సిందే కదా.
అవును అవును మహారాజా.
మేము మా ఖడ్గాన్ని మర్చిపోయాం మహామంత్రి గారు. మేము మా ఖడ్గాన్ని తీసుకుని రాలేదు. మేము మా ఖడ్గాన్ని మర్చిపోయాం మహామంత్రి గారు. మేము లోపలికి ఎలా వెళ్ళగలం?
మహారాజా, మీరేం దిగులు పడకండి. అది మీరు మా ఖడ్గం తీసుకుని వెళ్ళండి.
లేదు మహామంత్రి గారు, మేము మీ ఖడ్గాన్ని తీసుకుని లోపలికి ఎలా వెళ్ళగలం? మాకు మా రాజరికపు ఖడ్గమే కావాలి. అది లేకుండా మేము లోపలికి అస్సలు వెళ్ళలేము.
మీరు చెప్పింది అక్షర సత్యం మహారాజా. ఖడ్గం లేకుండా మీరెలా వెళ్ళగలరు?
తప్పించుకున్నాం మహారాణి.
అందుకే వచ్చాం మహారాజా. మేం మీకోసం స్వయంగా మీ ఖడ్గాన్ని తీసుకొచ్చాం. నిజానికి ఒకటి కాదు, రెండు రెండు ఖడ్గాలు తీసుకుని లోపలికెళ్ళండి. అక్కడ మీరు ఏ ఏ కఠిన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో తెలియదు కదా.
మీరు మాకు ధైర్యం చెప్తున్నారా లేక మా మా మనోబలాన్ని తగ్గిస్తున్నారా మహారాణి?
లేదు లేదు మహారాజా, మాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది. మీరు మళ్ళీ వాళ్ళందర్నీ సురక్షితంగా తిరిగి తీసుకొస్తారు.
అలాగే, అయితే మేము లోపలికి బయలుదేరతాము.
ఇది కూడా తీసుకోండి మహారాజా.
రెండు ఖడ్గాలు సరే ఇవ్వండి. ధన్యవాదాలు. మరి వెళ్ళరామా మహామంత్రి గారు? మేము లోపలికి వెళ్తున్నాము.
అలాగే మహారాజా.
మహారాణి చిన్నాదేవి, మేము లోపలికి బయలుదేరుతున్నాము.
మహారాజా,
ఏమైంది?
మహారాజా, మేము ఈ ద్వారాన్ని ఎక్కడో చూశాము.
ఎక్కడో అంటే బహుశా బహుశా మీరు ఇక్కడే చూసి ఉంటారు ఈ ద్వారాన్ని.
నిజానికి సరిగ్గా గుర్తు రావడం లేదు, కానీ నిజానికి మేము ఇక్కడే చూసుంటాం. ఏం పర్వాలేదు మహారాజా, మీరు బయలుదేరండి.
అలాగే వెళ్ళొస్తాము, వెళ్ళొస్తాం మహామంత్రి గారు.
అలాగే అలాగే మహారాజా.
వెళ్తున్నాము.
మహారాజా, మాకు గుర్తొచ్చేసింది.
ఏం గుర్తొచ్చింది?
ఈ ద్వారాన్ని మేము ఎక్కడ చూశాము?
మీరు ఈ ద్వారాన్ని ఎక్కడ చూశారు?
ఆ ప్రాచీన చిత్రంలో, అదే మా గదిలో పెట్టున్న చిత్రంలో.
ఏం చిత్రం అది?
అదే మహారాజా, అది మాకు ప్రాచీన పుస్తకాలుండే గదిలో దొరికింది. మేం వివాహం చేసుకుని ఈ మహల్కొచ్చిన కొత్తలో వెళ్ళాము. మహారాజా, అది నిజంగా చాలా విచిత్రమైన చిత్రం. అందులో ఎన్నో చిహ్నాలు, ఎన్నో మార్గాలు మానచిత్రాలకు వేసున్నాయి. మహారాజా, మాకు ఆ చిత్రం చాలా బాగా నచ్చింది. అందుకే మేము ఆ చిత్రాన్ని మా గదిలో పెట్టేసుకున్నాము.
గదిలో పెట్టేసుకున్నారా?
అవును.
పైగా మాకు ఒక్కసారి కూడా చెప్పలేదు మహారాణి తిరుమలమ్మ. ఏది ఏమైనా ఆ చిత్రం ఈ చప్పుడు చేసే ద్వారం గది మార్గపటం అయి ఉంటుంది. అదే పటంతో మనకు తెలియచ్చు ఈ ద్వారం నుంచి బయటికి ఎలా వెళ్ళాలి అనే విషయం. మంత్రి గారు, పటం.
ఏమిటి?
రామా, నువ్వు మార్గమైతే ఇంచుమించు అంచనా వేసేశావు. కానీ నువ్వు కుమార వాసుదేవుల్ని, నీ కుటుంబ సభ్యుల్ని ఎలా వెతుకుతావు?
ముందు బయటికి వెళ్ళడానికి మార్గం అయితే నిశ్చయించనివ్వు. ఆ తర్వాత కుటుంబ సభ్యులను కూడా వెతుకుతాను. ఏ ఏంటి అలా చూస్తున్నావు? ఒక్కటిస్తా. తలలేని అస్థిపంజరమా? కదలొద్దు. ఓసి పిల్లి రాక్షసి, నువ్వు మళ్ళీ ఇక్కడికి కూడా వచ్చేసావా? నీకేమనిపిస్తుంది? రామా అంత పిరికివాడనుకున్నావా? నీలాంటి పిల్లికి కూడా భయపడతాడనుకున్నావా? <laughs> పోపో, ఇప్పుడు పులిలాగా ఏని ఇలా చేస్తే నేను భయపడిపోతానా ఏంటి? అరే నేనేమన్నా ఎలుకననుకున్నావా? ఓహో, ఇప్పుడు అర్థమైంది, నువ్వు ఎలుకల్ని వెతుకుతున్నావు అవునా? ఓసి పిచ్చిదానా, ఎలుకలు ఇక్కడ లేవు, అవి స్వరంగంలోకి పారిపోయాయి. వెళ్ళు వెళ్ళు, నువ్వు అక్కడికి వెళ్ళు. అయ్యో వెళ్ళు, వెళ్ళవేమిటి? ఒక్కటిస్తానేమనుకున్నావో? వెళ్ళమంటుంటే వెళ్ళి నీ భోజనాన్ని వెతుక్కో. నేను కూడా నా కుటుంబాన్ని వెతుక్కోవాలి.
ఈ పిల్లికి విధేయత చాలా ఎక్కువలా ఉంది. నా ఆదేశాన్ని బాగా పాటిస్తుంది. కానీ నా కుటుంబం ఉందే, నా ఆదేశాన్ని అస్సలు పాటించదు. ఏం చేయను? ఎలా ఉన్నా నా కుటుంబ సభ్యులే కదా, వెతికి తీరాల్సిందే. అమ్మా శారదా,
అత్తయ్య, నాకు రామ మాట వినపడుతుంది. మాట వినపడుతుంది అంటే రామ కూడా వచ్చేస్తాళ్లే, నువ్వు పడుకో. నిజమే అత్తయ్య, అసలే ఇంట్లో విశ్రాంతి తీసుకోవడానికి సమయం దొరకట్లేదు. గుండప్ప ఎక్కడికి వెళ్ళిపోయాడు? అత్తయ్య, పులి పులి అత్తయ్య, పులి! అత్తయ్య, ఇప్పుడేం చేద్దాం? నేను ముందే చెప్పాను వెళ్ళి రామాని వెతుకుతావని, కానీ నువ్వేమో విశ్రాంతి తీసుకుంటాను అన్నావు. ఇప్పుడు చూడు, పులి దగ్గర ఇరుక్కుపోయా కదా. అత్తయ్య, నేనెప్పుడు నన్ను విశ్రాంతి తీసుకుంటానని? నేనే అనుంటానులేండి, నాకు నిద్ర వస్తే నేనేం మాట్లాడుతున్నా నాకు కూడా అర్థం కాదు. అత్తయ్య, ఇప్పుడు మనం ఏం చేద్దాం? గుండప్ప కూడా లేడు. అత్తయ్య, పులి మన దగ్గరికి వస్తుంది, ఇప్పుడు మనం ఏం చేద్దాం? పరిగెత్తు పరిగెత్తు.
శారదా!
అత్తయ్య, రామ మాట అక్కడి నుంచి వినపడుతుంది. అరే, అక్కడున్నారా?
ఆ ఖచ్చితంగా అక్కడే ఉందంటారు.
పదండి పదండి. అయ్యో అత్తయ్య, ఏమైంది? రామ ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడా కనిపించరేంటి?
అలే, నేను లామా గురించి చెప్పటం లేదు, నేను నా గంట గురించి చెప్తున్నాను.
ఛ, ఆపో. ఇక్కడ దెయ్యాలు భూతాలతో పాటు పులి కూడా వెంటపడుతుంది, కానీ నీకేమో గంట కావాల్సి వచ్చింది. అయ్యో!
అయ్యో భగవంతుడా, రామకృష్ణ పండితుడిని రక్షించు స్వామి. రామకృష్ణ పండితుని క్షేమంగా ఉంచండి స్వామి. రామకృష్ణ పండితుడు క్షేమంగా.
నమ్మక ద్రోహులారా, దుష్టులారా, స్వామి ద్రోహులారా, మా తిండి తింటారు మా శిష్యులు, కానీ ప్రార్థన మాత్రం రామకృష్ణ పండితుడి కోసం చేస్తున్నారా?
గురువుగారు, మీరు క్షేమంగా ఉండాలి అనుకుంటే వారు క్షేమంగా ఉండాలని దేవుణ్ణి వేడుకోండి గురువుగారు. వారే మనల్ని ఈ ప్రమాదం నుండి బయటపడేయగలరు.
గంటేవో మూర్ఖులారా. భగవంతుడా రామకృష్ణ పండితుడిని రక్షించండి, భగవంతుడా రామకృష్ణ పండితుడిని రక్షించండి, భగవంతుడా రామకృష్ణ పండితుడిని రక్షించండి.
గురుగారు గురుగారు, అప్పుడప్పుడైనా మీరు కొన్ని తెలివైన పనులు చేస్తూ ఉంటారు.
అరే మూర్ఖులారా, అప్పుడప్పుడు గాడిద కాళ్ళు కూడా పట్టుకోవాల్సి వస్తుంది, శత్రువు కోసం కూడా పూజ చేయాల్సి వస్తుంది. భగవంతుడా రామకృష్ణ పండితుడిని రక్షించండి, భగవంతుడా రామకృష్ణ పండితుడిని రక్షించండి.
ఈ గంట నాది.
ఏంటి?
ఈ గంత నాది.
ఈ గంట నీది కాదు, ఈ గంట నాది. నీదెలా అయిపోతుంది? ఈ గంట మాది, మాకు దొరికింది.
ఈ గంత నాది, నా చేతిలోంచి జారిపోయింది, మళ్ళీ నాదే కదా.
నీ చేతిలోంచి పడిపోయింది, మాకు దొరికింది, మళ్ళీ మాదైపోతుంది కదా.
ఈ గంత నాది, నాకిచ్చేయి, నాకిచ్చేయి, నాది, నాది.
నాది. అలే నాది.
అయ్యో భగవంతుడా, ఈ ఈ పులి ఎందుకు మన వెంట పడుతుంది? పరిగెత్తండ్రా!
ఆగండి, నా గంత.
మంత్రిగారు, ఈ పటమైతే ఏదో పెద్ద చిక్కుముడిలా అనిపిస్తుంది మా.
మహారాజా, భగవంతుడే ఈ చిక్కుముడి నుంచి బయటికి తీసుకురాగలరు మహారాజా. మాకైతే అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఈ పటం కూడా చాలా పాతది, మాకైతే ఎందుకు పనికిరాదనిపిస్తుంది.
కానీ వాళ్ళు ఇక్కడి నుంచి బయటకెళ్లే మార్గాన్ని ఎలా వెతుకుతారు?
మహారాజా, ఎవరికి ఏం అర్థమైనా అర్థం కాకపోయినా కానీ ఒకటైతే ఖచ్చితంగా అర్థం అవుతుంది. దీనిలో ఒక మార్గం ఉంది, అడవికి దారి తీస్తుంది. చూడండి మహారాజా.
మంచి పని చేసావు రామా. ఇక బయటికి వెళ్ళడానికి దారి తెలిసినట్టే. దేవుడి దయవల్ల నా యుక్తి ఫలిస్తే చాలు.
లేదు మంత్రిగారు, ఈ పటం మనకి ఎందుకు పనికిరాదు.
మహారాజా, అయితే మన దగ్గర కేవలం ఒకే ఒక ఉపాయం ఉంది. ఆ చప్పుడు చేసే ద్వారం వైపు మనందరం ప్రవేశించి తీరాల్సిందే మహారాజా. ఆ ద్వారం లోపలికి వెళ్ళి ఎంతమంది మృత్యు పాలయ్యారో తెలీదు. అక్కడ ఎన్ని ఆత్మలు తిరుగుతున్నాయో ఏమో. వేరే ఎవరైనా మరణించడానికి ముందే మనం ఏదో ఒకటి చేసి తీరాల్సిందే మహారాజా.
లేదు
ఏమిటి?
మమ్మ మహారాజా, వద్దు.
లేదు, మేము ద్వారం వైపు నుంచి ప్రవేశించము. మేము ఈ అడవి మార్గం వైపు వెళ్తాము.
అలాగే మహారాజా.
కేవలం ఈ ఒక్క సొరంగమే మిగిలుంది. ఖచ్చితంగా బయటికి వెళ్లే దారి ఇదే అయ్యుంటుంది. ఇక కుటుంబ సభ్యులు దొరికితే చాలు. ఏమంటారు సోదరా, సోదరి, ఎవరైనా సరే.
అత్తయ్య, ఎముకల గూడు రాక్షసి. అత్తయ్య, ఇప్పుడు మనం ఏం చేద్దాం? వెనక పులి, ముందు ఎముకల గూడు రాక్షసి. ఇప్పుడు మనం ఏం చేద్దాం?
అయ్యో, ఇది అమ్మ కర్ర కదా, అంటే అమ్మ ఇక్కడే ఎక్కడో ఉంది. అమ్మా! అయ్యో, ఎక్కడికి వెళ్ళిపోయావు?
ఇదేంటి? ఇటు వెళ్ళాలా లేక అటు వెళ్ళాలా? మా బుర్ర పూర్తిగా పనిచేయడం మానేసింది.
గురువుగారు ఇంతకు ముందు మాత్రం ఎక్కడ పని చేసేది? నా గురించి మాట్లాడుతున్నాను అంతే.
అరే గురువుగారు, గురువుగారు అక్కడ చూడండి, అస్థిపంజరం. ఈ అస్థిపంజరం అక్కడ ఏం చేస్తుంది గురువుగారు?
అడిగి చెప్తా ఉండండి మూర్ఖపు వెధవా.
ఈ అస్థిపంజరం మనల్ని కుడివైపు వెళ్ళమని చెప్తుంది.
త్వరగా త్వరగా వెళ్దాం పదండి గురుగారు, వెళ్దాం.
ఆగండి, ఆగండి మూర్ఖులారా. ఈ అస్థిపంజరం కుడివైపుకి చెయ్యి చూపిస్తుంది, అంటే కుడివైపు ప్రమాదం ఉంది అని. కాబట్టి మనం ఎడం వైపుకు వెళ్ళాలి. పదండి.
గురువుగారు వద్దు గురువుగారు, పులి గర్జన.
అయ్యో గురువుగారు, గురువుగారు,
గురువుగారు మీరు చెప్పింది నిజమే, మీ బుర్ర పనిచేయటం మానేసింది. మీ మాట కాదు, హస్తి పంజరం మాట వింటే మంచిది.
పరిగెత్తండి.
ఆగండి!
ఏమిటి, ఆకలిగా ఉందా? మమ్మల్ని మాత్రం తినకు, మేము రాజపురోహితులు తాతాచార్యులం.
ఏమైంది ఏమైంది ఎవరిది? ఓహో, ఈ అస్థిపంజరం ఒకటి, ఇదిగో పట్టుకో. ఈ అస్థిపంజరాన్ని చూడండి, ఎలాంటి తల్లో కర్ర చూసుకుని సంతోషపడిపోతుంది, కానీ కొడుకుని కలిసినందుకు కొంచెం కూడా సంతోషం లేదు. ఆ ఏమక్కర్లేదు. ఏమంటుంది? ఓహో, నేనెవరిని అడుగుతున్నానో చూడండి. అయ్యో శారదా,
అలే అత్తు కాదు, ఇటు పదండి త్వరగా.
పదండి పదండి, అటు పదండి, రండి, పరిగెత్తండి, రండి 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 రండి, త్వరగా రండి.
ఇక్కడ చాలా చీకటిగా ఉంది. ఇక్కడ అసలు ఏమీ కనిపించడం లేదు కూడా. అరే మూర్ఖుడా!
గురువుగారు మీరు ఎక్కడున్నారు?
గురుదేవా, చివరికి మీరు కూడా ఇక్కడికి రావాల్సి వచ్చింది కదా.
మా గురువుగారు ఇక్కడికి రాలేదు, తీసుకొచ్చాం.
మా గురువు గారు ఇక్కడికి రాలేదు.
ఆపండి ఆపండి ఆపండి. ఇదిగో రామకృష్ణ, ఇప్పుడు ఇప్పుడు మన దగ్గర కబుర్లు చెప్పుకునేంత సమయం లేదు. అదిగో పులి వెంటబడుతోంది.
గురుదేవా, అది పులి కాదు పిల్లి. నాకు కూడా అది పులనే అనిపించింది, కానీ మీరే స్వయంగా చూడండి.
గురువుగారు పులి.
ఇక్కడికి ఎలా వచ్చేసింది?
పులే.
ఈ పులి పిల్లిలాగా ఎందుకు అరుస్తోంది?
అయ్యో పాపం, ఇది కూడా మనలాగే ఇరుక్కుపోయినట్టు అనిపిస్తుంది. పాపం భయంతో పులి కాస్త పిల్లైపోయినట్టుంది.
ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఎక్కడికి వెళ్దాం?
అవును రామకృష్ణ పండితుల వారు, చెప్పండి చెప్పండి చెప్పండి, మనం ఇప్పుడు ఏం చేయాల్సి ఉంటుంది? ఇప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి.
మళ్ళీ ఎక్కువ సాహసం చూపించకలామా. దాని మాట పిల్లిలాగా ఉండుండొచ్చు, కానీ ఎంతైనా అది పిల్లే కదా. అది కూడా ఆకలితో ఉన్న పులి.
ఇప్పుడు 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 భయపడటం వల్ల ఏ ప్రయోజనం లేదు గుండప్ప. ఇక మనందరం నిర్భయంగా అందరం కలిసి బలం మొత్తం ఉపయోగించి
పులి మీద దాడి చేయాల్సి ఉంటుందా?
కాదు, పరిగెత్తాలి. నేను చెప్పగానే నాతో పాటు పరిగెత్తండి, పరిగెత్తండి.
పరిగెత్తండి. రే, మమ్మల్ని ఒంటరిగా వదిలి ఎక్కడికి వెళ్ళిపోయారా?
భయపడాల్సిన అవసరం ఏమీ లేదు మంత్రి గారు. మేము లోపలికి వెళ్తాము, అలాగే వెళ్ళి అందరినీ సురక్షితంగా బయటకు తీసుకొస్తాము.
రామకృష్ణ పండితుల వారు చంపేశారు మమ్మల్ని. పులి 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 పులి.
అయ్యో గురుదేవా, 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 భయపడకండి. దాని గర్జన చాలా దూరంగా వినబడుతుంది.
మరి మనం ఇక్కడ ఎందుకు ఆగిపోయాం?
ఎందుకంటే నేను మార్గం ఇక్కడి వరకే వెతికాను.
అయ్యో, మనం మళ్ళీ ఇరుక్కుపోయాము.
చూస్తుంటే ఆ పులి ఆత్మవిశ్వాసం బాగా పెరిగిపోయినట్టుంది, అందుకే ఇంత గట్టిగా గర్జిస్తున్నట్టుంది. ఏదో ఒకటి చేయండి రామకృష్ణ పండితులు గారు,
ఏదో ఒకటి చెయ్యండి,
అరే ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి చేయండి
చేయండి ఏదో ఒకటి.
ఏదో ఒకటి చేయండి.
రామకృష్ణ పండితుల వారు, ఏదో ఒకటి చేయండి.
ఓ ఆపండి, ఆపండి. ఇలా భయంతో గోల చేస్తూ ఉంటే నేను మాత్రం ఏం చేస్తాను? ఆలోచించనివ్వండి.
ఆలోచించండి, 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 ఆలోచించండి.
అమ్మ కర్రెటివ్వు, ఇది పట్టుకోండి.
ఎందుకు?
అయ్యో పట్టుకోండి.
ఏమిటి? ఇక్కడ చూడండి, ఈయన్ని ఏదో ఒకటి చేయమని చెప్తే మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. ఏం చేస్తున్నారు రామకృష్ణ పండితుల వారు? పైన ఎందుకు కర్రతో కొడుతున్నారు? ఓ అదా, వాయు ప్రవాహం ఉత్తర దిశ వైపు ఉంది కాబట్టి మనం ఉత్తర దిక్కు వైపుకు వెళ్లాల్సి ఉంటుంది. పదండి పదండి.
ఎక్కడికి వెళ్తున్నారు గురుదేవా?
గురువుగారు ఏమిటి అర్థం లేకుండా మాట్లాడుతున్నారు? మనం ఉత్తర దిక్కు వైపు కాదు, దక్షిణ దిక్కు వైపు పరిగెత్తాలి.
మని మాట వినండి గురువుగారు.
దక్షిణ దిక్కు వైపా? ఈ దక్షిణ దిక్కు వైపు ఎందుకు?
గురుదేవా, వాయు ప్రవాహం దక్షిణ దిక్కు నుంచే వచ్చింది కాబట్టి బయటికి వెళ్లే మార్గం లేదా ద్వారం ఖచ్చితంగా అటువైపే ఉండుంటుంది. అటు పదండి, దక్షిణ దిక్కు వైపు
అలాగా?
పదండి.
అయితే పదండి, పదండి, పదండి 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 పదండి.
అది నాకు ఇవ్వండి.
అయ్యో భగవంతుడా, ఈ పులి ఎందుకు మా వెంట పడింది? ఆగండి!